అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి పెంపు ఎప్పుడు ఉంటుందా, కొత్త జీవో ఎప్పుడు విడుదలవుతుందా, అలాగే దాదాపుగా 3 లక్షల పెన్షన్లు అనేవి రద్దు కాబోతున్నాయి. అసలు ఎవరు వీరు, నిజంగానే పెన్షన్లు రద్దు చేస్తారా, అలాగే డిసెంబర్కి సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు అని చెప్పేసి ఇలా వివిధ వివిధ ప్రశ్నలు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం కొత్త పెన్షన్లు 4016, 6016 ఎప్పటి నుండి అందించబోతున్నారు, ఎప్పుడు పెంపు చేయబోతున్నారు అనే సమాచారాలతో పాటు కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు, డిసెంబర్కి సంబంధించిన నెల పెన్షన్లను ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది, ఈ అన్నిటికి సంబంధించిన అంశాల గురించి ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరికి చూడండి. మన వీడియోలని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీకు ఏదో ఒక రూపంలో సమాచారాలను వస్తాయని తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే ఎన్నికల హయాంలో ప్రభుత్వం మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా ప్రకటించింది. ప్రస్తుతం 2016 పొందుతున్న సోదరి సోదరీమణులకు అదనంగా 2000 రూపాయలు జోడించి 4016 రూపాయల చేయూత పథకాన్ని అందిస్తామని చెప్పి. కానీ దాదాపుగా 12 నెలలు గడుస్తున్న ఏడాది పాలన పూర్తి చేసుకున్నా కూడా ఇప్పటి వరకు ఈ పథకానికి సంబంధించి వ్యాఖ్యలే తప్ప ఖచ్చితంగా ప్రారంభోత్సవానికి సంబంధించిన ముహూర్త తేదీని ప్రభుత్వం ప్రకటించలేదు. అయితే ఇప్పుడు తెలుస్తున్న విశ్వసనీయ సమాచారం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6000 రూపాయల దివ్యాంగుల పెన్షన్లు అనేవి ఈ డిసెంబర్ 29వ తారీఖు నాడు ప్రభుత్వం ప్రారంభించనున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా 45 లక్షల మంది ఆసరా చేయూత పథకానికి లబ్ధిదారులు ఉన్నట్లుగా, దాదాపుగా 20 లక్షల మంది ఈ వికలాంగుల దివ్యాంగుల సంక్షేమం నుండి లబ్ధి పొందే లబ్ధిదారులుగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 2024 జనవరి నెలలో ప్రజాపాలన ద్వారా స్వీకరించిన దరఖాస్తులలో కూడా 5 లక్షల మంది లబ్ధిదారుల సంఖ్య కూడా పెరిగింది అనే సమాచారం తెలుస్తుంది. అండ్ తెలంగాణ రాష్ట్రంలో 2014 నుండి 2023 వరకు దాదాపుగా 3 లక్షల పెన్షన్లు రద్దు కావచ్చు, అనర్హత కలిగిన వాళ్ళు కూడా పెన్షన్లు పొందుతున్నారనే సమాచారాన్ని ప్రభుత్వం గుర్తించినట్లుగా కూడా తెలుస్తుంది అనమాట. సో వీటన్నిటిపై అసెంబ్లీ సాక్షిగానే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ పథకాలకి సంబంధించిన నిర్ణయాలతో పాటు ఆసరా చేయూత పథకానికి సంబంధించిన వివరణను కూడా ప్రకటించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే మిగిలిపోయిన పథకాలలో రైతు భరోసాకి సంబంధించి కూడా దాదాపుగా 7,000 కోట్ల రూపాయల నిధులను ఈ జనవరి 10వ తారీఖు నుండి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. అంటే రైతు బంధు పథకం మళ్ళీ పునఃప్రారంభం కాబోతుంది, ఖాతాలలో డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. అదే రీతిలో ఆసరా పెన్షన్లకి సంబంధించి కూడా స్టేట్మెంట్లు త్వరలోనే దివ్యాంగుల పెన్షన్లు పెంపు చేయబోతున్నామని చెప్పేసి మంత్రి సీతక్క గారు గతంలో ఒక ప్రకటన చేశారు పోయిన నెలలో. సో ఈ ప్రకటనల అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో జనవరి 2025లో పంచాయతీ ఎన్నికలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మిగిలిపోయిన పథకాలలో ఆసరా చేయూత పెంపు కూడా ఉండబోతుందనే సమాచారం కూడా మనం చూసుకున్నాం. కాబట్టి ప్రభుత్వం ఈ పథకాన్ని తక్షణమే ప్రారంభించాలనే దానిపైన సర్దుబాటు నిధుల సర్దుబాటు కావచ్చు, దీనికి సంబంధించిన నివేదికను కావచ్చు పూర్తి స్థాయిలో పరిశీలించి సో దానికి సంబంధించిన ప్రారంభోత్సవ ముహూర్త తేదీలను కూడా ప్రకటించాలనే ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి అతి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో పెంపుకు సంబంధించిన సమాచారం రాబోయే అవకాశాలు ఉన్నాయి. మీకు నేను కూడా సమాచారం ఇవ్వబోతానని సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఇక డిసెంబర్కి సంబంధించిన పెన్షన్ల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నిధుల సర్దుబాటు కొరత అనేది చాలా విపరీతంగా కనిపిస్తుంది. మొదటి వారంలో ఉద్యోగస్తులకు 5,000 కోట్ల రూపాయలు, ఆ తర్వాత సంక్షేమానికి సుమారుగా 13,000 కోట్ల రూపాయలు, ఆ తర్వాత పెన్షన్ల కేటాయింపుకు సుమారుగా 300 నుండి 400 కోట్ల రూపాయల కేటాయింపు జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి వస్తున్న రాబడి కేవలం 17,000 కోట్లు మాత్రమే అవుతున్న ఎక్స్పెండిచర్ మాత్రం 20,000 కోట్ల రూపాయలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే విడతల వారీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా మండలాల వారీగా విభజన చేస్తూ పెన్షన్ల కేటాయింపు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. బహుశా ఈ నెల 21వ తారీఖు లేదా 22వ తారీఖు నుండి ఈ నెల 29వ తారీఖు లోపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్ అనే ఈ ప్రక్రియను అక్టోబర్ నెలకి సంబంధించి నవంబర్ నెలకి సంబంధించిన పెన్షన్లను ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని ఇవ్వాలని ప్రభుత్వం అధికారులకి ఆదేశాలను ఇచ్చినట్లుగా తెలుస్తుంది. నిధులు సర్దుబాటు కాగానే అందరికీ కూడా సకాలంలో అందించే కార్యక్రమం కూడా అధికారులు చేయబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. సో ఇవైతే అప్డేట్స్ 22 నుండి 29 మధ్యలో మీకు పెన్షన్లు అందడానికి ఆస్కారం అయితే ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.